కీర్తనల గ్రంథం 140వ కీర్తన చదువుకుందాం. హేమంత్ వచ్చి చదువుతాడు. కలిసి అనుసరించి దేవుని వాక్యాన్ని పలకడానికి ప్రయత్నం చేయండి.
యెహోవా, దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపింపుము. బలాత్కారము చేయువారి చేతిలో పడకుండా నన్ను కాపాడుము. వారు తమ హృదయములలో అపాయకరమైన యోచనలు చేయుదురు. వారు నిత్యము యుద్ధము రేపచుచుందురు. పాము నాలుక వలె వారు తమ నాలుకలు వాడి చేయుదురు. వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది. యెహోవా, భక్తిహీనుల చేతిలో పడకుండా నన్ను కాపాడుము. బలాత్కారము చేయువారి చేతిలో నుండి నన్ను రక్షింపుము. నేను అడుగు జారిపడినట్లు చేయుటకు వారు ఉద్దేశించుచున్నారు. గర్విష్ఠులు నా కొరకు ఉరిని త్రాళ్లను చాటుగా ఒడ్డియున్నారు. వారు త్రోవ పక్కన వల పరిచియున్నారు. నన్ను పట్టుకొనుటకై ఉచ్చుల నొగ్గియున్నారు. అయినను నేను యెహోవాతో ఇలాగ మనవి చేయుచున్నాను. యెహోవా, నీవే నా దేవుడవు. నా విజ్ఞాపములకు చెవియొగ్గుము. ప్రభువైన యెహోవా నా రక్షణ దుర్గము. యుద్ధ దినమున నీవు నా తలను కాయుదువు. యెహోవా, భక్తిహీనుల కోరికలను తీర్చకుము. వారు అతిశయించకుండునట్లు వారి ఆలోచనను కొనసాగింపకము. నన్ను చుట్టుకొనువారు తల ఎత్తిన యెడల వారి పెదవుల చేటు వారిని ముంచునుగాక. కనకనలాడు నిప్పులు వారి మీద వేయబడునుగాక. వారు తిరిగి లేవకుండునట్లు అగ్నిగుండములో వారు కూల్చబడుదురుగాక. అగాధ జలములలోనికి త్రోయబడుదురుగాక. కొండెములాడు వారు భూమి మీద స్థిరపరకుందునుగాక. ఆపత్తు బలాత్కారములను తరిమి వారిని పడద్రోయుముగాక. బాధింపబడు వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడనీయును. దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేను ఎరుగుదును. నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. దేవుడి వాక్యం దీవించును కాక.
ఆమేన్. దయచేసి కూర్చోండి. క్రమంగా వరుసల్లో కూర్చోండి. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మహాదేవుడును మన ఘన రక్షకుడునైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని శ్రేష్టమైన నామంలో ఈ పునరుత్థాన ఆరాధనకు కూడి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, వందనాలు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీలో ఎంతమందికి మన ఆరాధన ఉదయం 9 గంటలకు అని తెలుసు? చేయొత్తండి. మీలో ఎంతమందికి మన ఆరాధన ఉదయం 9 గంటలకు అని తెలుసు? చేయించండి. మీలో ఎంతమంది 9 గంటలకు వచ్చారు? 1, 2, 3, 4, 5, 6, 7, 8. పిల్లలందరూ సండే స్కూల్ ఆరాధనలో ఉన్నారు కాబట్టి పిల్లలందరూ చేయొచ్చు. ఓకే. కాబట్టి దయచేసి ప్రారంభ ప్రార్థనకే మీరు ఉండడానికి ప్రయత్నం చేయండి. అది మీకు ఆశీర్వాదం. దేవుని స్తోత్రం. కీర్తనల గ్రంథం 140వ కీర్తన మనం చదువుకుందాం.
దావీదు అనేక పర్యాయాలు అతని విరోధుల వల్ల, దుర్మార్గులైన అతని శత్రువుల వల్ల బాధలకు గురవుతూ వచ్చాడు. వారు అనేక రీతులుగా దావీదును హింసిస్తూ వచ్చారు. ఈ ఆయా సందర్భాలలో దావీదు ప్రార్థన చేశాడు. అందులో ఒక భాగం ఈ కీర్తన. దేవుని స్తోత్రం. దేవుణ్ణి ప్రార్థించిన వాడు దావీదు. పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీలకు మోషే ద్వారా దేవుడు చెప్పిన మాటల్లో ఒకటి ఏంటంటే, ఎవరైనా వస్తువులు కానీ ధనాన్ని కానీ దొంగిలించి ఇబ్బంది పెడితే వానికి ఒక రకమైన శిక్ష. ఎవరైనా ప్రాణమే తీసేస్తే అతనికి మరణశిక్ష. ద్వితీయోపదేశకాండం 19వ అధ్యాయం మీరు చదివితే, ఉదాహరణకి ఏ వ్యక్తి అయినా పనిచేస్తున్నప్పుడు గొడ్డలతో పనిచేస్తున్నాడు అనుకోండి, అది ఊడి ఇంకో వ్యక్తికి తగిలి అతను చచ్చిపోయాడు అనుకోండి, అది కావాలని ఉపాయంగా అతన్ని చంపాలని చేసింది కాదు కాబట్టి, ప్రమాదవశాత్తు జరిగింది కాబట్టి అతనికి ఆశ్రయపురం అనే దాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. ఆశ్రయపురం, there is a refuge. అట్లా కాకుండా పొంచి ఉండి మరి అవకాశం కొరకు ఎదురు చూసి మరీ చంపేస్తే ఖచ్చితంగా అతడు ఒకవేళ ఆశ్రయపురంలో దాగినా తీసుకొచ్చి చంపమన్నాడు. అంటే ప్రాణానికి దేవుడు చాలా విలువిచ్చాడు. మనలో చాలామంది ఊరకే ఈ దినాల్లో మనుషులు చచ్చిపోవడం, చంపేసుకోవడం చాలా సులువైపోయింది. ప్రాణం పోసిన వాడు ఆయన కదా, ప్రాణం పోసినవాడు ఆయన. అలాంటి దేవుడు మనిషి ప్రాణానికి విలువిచ్చాడు. వీళ్ళు అసలు పొంచి ఉన్నారంట. యోచనలు, ఎలా చంపేద్దామా, ఎలా నాశనం చేద్దామా, ఉచ్చులు ఉచ్చులు పెట్టారంట దావీదుకి. దావీదు వాటన్నిటిని గ్రహించి ప్రార్థన చేస్తున్నాడు.
పాత నిబంధన కాలంలో కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడింది. కాబట్టి వారిని గూర్చి 9, 10, 11 వచనాల్లో వారిని గూర్చి కొంచెం కఠినమైన మాటలే ప్రార్థనలో దావీదు పలికాడు. బైబిల్ మనం జాగ్రత్తగా గమనించి చదువుకోవాలి. గ్లోరీ వింటున్నావా? పాత నిబంధన కాలంలో ఇలా ప్రార్థించడం తప్పేమీ కాదు. క్రొత్త నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు ఇంకొక ప్రార్థన నేర్పారు. ఇంకొంచెం పైకి ఎక్కించి మనల్ని ఇంకొక మెట్టు పైకి ఎక్కించి. దావీదుకు అప్పుడు లేకపోతే అపాయాలు, బాధలు, శ్రమలు ఉన్నట్లుగానే మనకు కూడా ఉన్నాయి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనంలో, నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు అన్నాడంటే నిందిస్తారు, హింసిస్తారు, చెడ్డ మాటలెల్లా పలుకుతారు, ఇవన్నీ జరుగుతాయి. అప్పుడు దావీదుకు వచ్చినట్లే ఇప్పుడు మీరు కూడా యేసు ప్రభువుని వెంబడించేటప్పుడు వస్తాయని ప్రభువారే చెప్పారు. అంటే నిష్కారణంగా కొద్దిమంది మనకు శత్రువులు అయిపోతారు ప్రభు నమ్మడాన్ని బట్టి. నిష్కారణంగా మనల్ని దూషించేస్తూ ఉంటారు, నిష్కారణంగా ఏదో రకంగా మనల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తూ ఉంటారు. ఇలాంటి వారందరి విషయంలో మనం ఏం చేయాలి అంటే దావీదు వలె వారి కీడును మనం కోరుకోకూడదు. లూకా సువార్త 6వ అధ్యాయం 27, 28 వచనాల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారు చాలా స్పష్టంగా క్రొత్త నిబంధన సంఘానికి లేకపోతే నూతన నిబంధన ఇశ్రాయేలీయులకు బోధించాడు. అదేమిటంటే, వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా మీ శత్రువులను ప్రేమించుడి.
వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి,
కొంచెం ఇది ఆలోచన చేయాలి మనం. మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించే వారిని వారికి మేలు చేయుడి, మిమ్మను శపించు వారిని దీవించుడి, మిమ్మను బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మల్ని శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
ప్రియులరా, ఇది ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు నేర్పిన పాఠం. దేవుని స్తోత్రం. కొద్దిమంది పాత నిబంధనలోనే ఉండిపోయారు.
మనలను హింసించిన వారు నష్టపోతే, కష్టాలు గుండా వెళ్తుంటే ఆనందించటం దేవుని చిత్తం కాదు. మనలను శపించే వారిని దీవించాలి. ఇది యేసయ్య మార్గం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దావీదు చేసిన ప్రార్థన అతని కాలానికి సరిపోయిన ప్రార్థన. కానీ మన తరంలో మన కాలానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక కొత్త ప్రార్థన, ఒక కొత్త మార్గాన్ని మనకు బోధించారు. మీకు కుటుంబంలోనే కానీ, ఉద్యోగంలోనే కానీ, వ్యవసాయంలోనే కానీ హింసించేవారు, బాధ పెట్టేవారు, మిమ్మల్ని ఏడిపించేవారు తగులుతూనే ఉంటారు. మీరంతా జాగ్రత్తగా ఉన్నప్పటికీ, మీరు ఇతరుల జోలికి పోనప్పటికీ, మీ పనే మీరు చేసుకుంటూ ఉన్నప్పటికీ అక్కడక్కడ శత్రువులుగా భావించే మనుషులు మనతో ఉంటారు. వారి విషయంలో మనం ఏం చేయాలంటే ప్రేమనే పంచాలి. దేవుని స్తోత్రం. వారి కొరకు మనం ప్రార్థనే చేయాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు నేర్పించారు. రెండవదిగా ఒక మాట చెప్పి నేను కీర్తనలో ఉన్న మాట జ్ఞాపకం చేసి ముగిస్తాను. 6వ వచనంలో యెహోవా నీవే నా దేవుడవు. చెప్పండి ఈ మాట, యెహోవా నీవే నా దేవుడవు. యెహోవా నీవే నా దేవుడవు. యెహోవా నీవే నా దేవుడవు. దేవునితో చెప్తున్నాడు ప్రార్థన చేస్తూ, నీవే నా దేవుడవు. 16వ కీర్తన 2వ వచనం, 31వ కీర్తన 14వ వచనం, 118వ కీర్తన 28వ వచనం. ఈ వచనాల్లో కూడా దావీదు భక్తుడు ఇదే మాట మాట్లాడతాడు, నీవే నా దేవుడవు, నీవే నా దేవుడవు. నీవు కూడా నా దేవుడు అంటలేదు, నీవే అంటే క్లిష్ట పరిస్థితులలో, కఠినమైన పరిస్థితులలో, సమస్యల గుండా వెళ్తున్నప్పుడు దావీదు దేవునిని కోరుకున్నాడు. దేవునిని వదిలిపెట్టి దేవునికి దూరంగా ఉండాలని, లేకపోతే ఇంకెవరైనా దేవుడున్నాడేమోనని ఇలా ప్రయత్నం ఏమీ అతడు చేయలేదు. అంటున్నాడు, యెహోవా నీవే నా దేవుడవు.
నీవే నా దేవుడవు. మనము దేవునిని కోరుకుంటే ఆయన మనకు దేవుడుగా ఉంటాడు. స్తోత్రం. ఆయన అందరికీ దేవుడే, కానీ ఆయనను కోరుకునే వారికి ఆయన తండ్రిగా ఉంటాడు. స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుందా? మనం దేవునిని కోరుకోవాలి. ప్రభువా నీవే నా దేవుడవు. 59వ అధ్యాయం అనుకుంటే చూడండి, యెషయా గ్రంథంలో ఒక మాట చూద్దాం. యెషయా గ్రంథం 64వ అధ్యాయం 8వ వచనం.
యెహోవా నీవే మాకు తండ్రి.
యెహోవా నీవే మాకు తండ్రివి.
తండ్రివి.
ఈ మాట కూడా ఒకసారి అనండి, యెహోవా నీవే మాకు తండ్రివి. 63వ అధ్యాయం 16వ వచనం కూడా చూడండి. మాకు తండ్రివి నీవే. హల్లెలూయా. మనం దేవునిని అలా కోరుకోవాలి. అందరికీ దేవుడే ఆయన, కానీ ఆయనను మనం కోరుకోవాలి కదా. నీవే మాకు దేవుడవు, నీవే మాకు తండ్రివి. దేవునికి స్తోత్రం. ఆయన మన దేవుడైతే ఆయన మన విషయంలో పూర్తి జాగ్రత్త తీసుకుంటాడు. మనం నిశ్చింతగా ఉండొచ్చు. ఆమేన్. ఆయన తీసుకున్నంత కేర్, ఆయన తీసుకున్నంత అటువంటి శ్రద్ధ, జాగ్రత్త మరెవరు తీసుకోరు. ఆయన మన విషయంలో ఎంతో నమ్మదగిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనము దేవునిని కోరుకోవాలి. కొన్నిసార్లు మనకు వచ్చిన కష్టాన్ని బట్టి, మనకు వచ్చిన నిందను బట్టి దేవుని విడిచిపెట్టేయాలని, దేవుని నమ్ముకోవటాన్ని బట్టే నాకు ఈ తిప్పలన్నీ వచ్చినాయి అని దేవుణ్ణి పక్కన పెట్టాలనే శరీర సంబంధమైన తలంపు మనలోనికి వస్తుంది. కానీ బైబిల్ చెప్తుంది, యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వానికి శ్రమలు విస్తరించును. అంటే శ్రమలు తగ్గకపోగా ఇంకా పెరుగుతాయి. కాబట్టి ఎలాంటి పరిస్థితులు గుండా మనం వెళ్తున్నప్పటికీ ఆయనే మనకు దేవుడు, ఆయనే మనకు తండ్రి. ఆ విధంగా మనం ఆయనను నమ్ముకోవాలి, కోరుకోవాలి, సంపూర్ణంగా ఆయన మీద ఆనుకోవాలి. అప్పుడు దేవుడు మనకు తన కృపనిచ్చి సహాయం చేస్తాడు.
ఆయా బంధకాలలో నుండి, చిక్కుల్లో నుండి, ఉచ్చుల్లో నుండి, కపటోపాయాలన్నిటిలో నుండి ప్రభు మనల్ని విడిపించి క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. మనము ఆయనను కలిగి ఉన్నప్పుడు నిశ్చింతగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం దేవుణ్ణి కోరుకోవాలి. ప్రభువా, పరిస్థితులు ఎలా మారినా, ఊహించని కార్యాలు, అనుకోని సంఘటనలు నా జీవితంలో ఏవి జరిగినా నీవే నాకు దేవుడవు, నీవే మా తండ్రివి నాయనా అని మనం ప్రభువుని కోరుకుందాం, ప్రభువుని ఆశ్రయిద్దాం. ఆయన తనలను నమ్మిన వారిని విడిచిపెట్టే దేవుడు కాదు. చాలాసార్లు మనమే ఆయన్ను విడిచిపెట్టాలని చూస్తాం. ఆయన ఎన్నడూ మనలను విడిచిపెట్టడు. ప్రభువును కలిగి ఉందాం, ప్రభువును ఆశ్రయిద్దాం. ప్రభు అట్టి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రభు ఈ కీర్తన మనందరి జీవితాలకు ఆశీర్వాదకరంగా అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.